Hi friends, welcome to our channel Harshini lifestyle. అందరూ ఎలా ఉన్నారు గైస్? సో మొన్న చేసిన prank వీడియోకి అయితే మా అమ్మతో చేసిన prank అయితే చాలా రీచ్ అయితే వెళ్ళింది. సో అందరికీ thank you so much. నన్ను ఇలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు నచ్చే వీడియోసే చేద్దాము అనేసి కొంచెం లేట్ అయినా షార్ట్ వీడియోస్ ఎక్కువ పెడుతున్నాను. సో లాంగ్ వీడియోస్ వచ్చేసి నేను మంచి కంటెంట్ ఉన్నాయి తీద్దాము అని చెప్పేసి అని నేనైతే లేట్ చేస్తున్నాను. సో నిదానంగా పెడతాను వీడియోస్. ఇంక ఇప్పుడు మొన్నైతే prank అమ్మతో చేశాను. అదైతే కొన్ని కొన్ని బూతులు కూడా <laughs> దాంట్లో యాడ్ అయిపోయినాయి. సో నాకు ఎడిటింగ్ ఎక్కువ రాదు కాబట్టి నేను నార్మల్ నాకు ఇన్షార్ట్లోనే వచ్చు, ఇంక దాంట్లో ఎడిటింగ్ చేసుకున్నాను. సో అవి కట్ చేయటం నాకు రాలేదు, అందుకే ఫన్నీగా ఉంటాయని పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడైతే prank అనుకుంటున్నాను. నా దగ్గర వేరే సెల్ అయితే ఉంది. మా Friend Tho prank మాట్లాడు ఈసారి మా Friend Tho అనమాట. అంటే ఎలాగంటే ఇన్స్టాగ్రామ్లో ఒక పేజీ చూసి నేను ఒక యాప్ని ప్లే స్టోర్లో ఇన్స్టాల్ చేసుకున్నట్లు చేసుకొని దాంట్లో నా అమౌంట్, నా అకౌంట్ బ్యాలెన్స్ కట్ అయిపోయినట్టు, అది మా ఇంట్లో తెలిసి మా వారు నా మీద రియాక్ట్ అయినట్లు. నేనైతే మేము ఇంటి దగ్గరే అనమాట. తనకి నేను prank చేస్తున్నానని తెలీదు. సో ఇంటి దగ్గరే తనకి చెప్దామని అనుకుంటున్నాను. సో తను నమ్మిద్దో లేదో, మామూలుగా అయితే మాకు గొడవ అవ్వవు ఎప్పుడు, మొన్న కూడా మీకు చెప్పాను. అంటే గొడవ అంటే మొన్నట్లాగా చేయను అనమాట. ఇప్పుడు సడన్గా ఇంట్లో ఇలా చూసేసాడు, డబ్బులు కట్ అయిపోయింది అన్న ఇదితో prank అనమాట. సో వీడియో ఎక్కడ దాకా వెళ్ళిద్ది అయితే నాకైతే తెలీదు, ఇంతసేపు వద్దు డిస్కషన్. ఇప్పుడైతే తనకైతే కాల్ చేస్తాను. చేసి ఇంక ఇప్పుడు మధ్యాహ్నం పిల్లలు ఉండరు కాబట్టి బిజీగా ఉండరు, అందుకే ఇప్పుడు మధ్యాహ్నం టైం చేస్తున్నాను prank. సో ఎలా రియాక్ట్ అవుతారో నాకైతే అర్థం కాలేదు. నాతో పాటు మీరు వెయిట్ చేయండి.
హలో.
హలో భాను,
ఆ,
ఏం చేస్తున్నావు?
ఏం లేదా ఉందా?
పిల్లలు వెళ్ళిపోయారా?
ఆ, పోయిండారు.
తిన్నారా?
తినేసి నువ్వా?
తిన్నాను. నీకు అదే ఒక మాట చెప్దామని ఫోన్ చేద్దాం అనుకుంటున్నా.
ఏమో చెప్పు.
ఏం లేదు, నిన్న నేను మామూలుగా ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చేస్తాను కదా,
ఆ,
అలా వీడియోస్ చేస్తా చేస్తా దాంట్లో ఇన్స్టాగ్రామ్లో ఒక యాప్ వచ్చింది.
ఆ,
ఇది ఇన్స్టాల్ చేసుకోండి, మీకు డబ్బులు మీకు రిటర్న్ పడతాయి అని చెప్పారు.
ఆ,
నేను దాన్ని అలాగే ఇన్స్టాల్ చేసి యాప్లో
ఆ,
నేను దాన్ని ఓపెన్ చేశాను నా ఫోన్లో.
ఆ,
మీ అన్న నిన్న అది ఈఎంఐ కట్టమనేసి నా దాంట్లో అమౌంట్ డబ్బులు పెట్టాడు.
ఆ.
ఆ యాప్ డౌన్లోడ్ చేసిన 20 నిమిషాలకి 7,000 డబ్బులు కట్ అయిపోయింది.
అయ్యో. ఆ,
డబ్బులు ఇలా కట్ అయిపోయింది. అది చూసా, అది మెసేజ్ వచ్చింది, ఎలా కట్ అయిపోయిందో కూడా తెలియలేదు.
ఆ.
ఇంట్లో ఏం చెప్పాలో ఏమో, నాకైతే ఫుల్ టెన్షన్గా ఉంది, మీ అన్న ఏమంటాడో అని.
ఇంకెట్లా ఏం చెప్తావు?
అసలు ఏం చేయలేదు నేను, ఓన్లీ యాప్ డౌన్లోడ్ ఒకటి చేశాను అంతే, అది డబ్బులు కట్ అయిపోయినాయి.
అదంతా చూసుకో కదా, చేయలేము. ఎందుకు అట్లా చేసింది? ఇప్పుడు వస్తే ఏం చెప్తావు అన్నకి?
అదే ఏం చెప్పాలో అర్థం కావట్లా. ఈఎంఐ ఏం కట్టాలి, సాయంత్రం ఈఎంఐ కట్ అయిద్ది.
ఆ.
మా అమ్మకి చెప్పినా తిట్టిద్ది. ఇప్పుడు ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదబ్బా.
కాదు, అంత డబ్బులు పోగొట్టేసినది ఎట్లా, ఏం చేయాలి?
నాకు అదే అర్థం కావట్లేదు, దాని నుంచి అదే టెన్షన్ పడుతున్నా నేను కూడా.
ఏమన్నా అడిగేది పోనీ.
ఎవరినన్నా అడిగినా మళ్ళీ తర్వాత నేను ఎలా కట్టాలి చెప్పు, మీ అన్నయ్యకి తెలియకుండా. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే గోల చేస్తాడు, మా అమ్మకు ఫోన్ చేస్తాడు.
ఎట్లా?
ఏం చేయాలో అర్థం కావట్లే అసలు. నేను ఏం చేయలేదు, మామూలుగానే యాప్ డౌన్లోడ్ చేశాను. అది అలా కట్ అయిపోతాయని నాకు తెలియదు కదా.
తెలియదు కదా, నేను చూసుకోవాలి కదా. ఇప్పుడు ఎట్లా, ఏం చేయాలనుకున్నావు? వస్తే సాయంత్రం నీకు అయిపోతుంది మళ్ళా.
నేనే టెన్షన్లో ఉంటే నువ్వు నన్ను ఇంకా టెన్షన్ పెట్టేస్తున్నావు.
తెలుసు కదా అన్న కదా, అందుకు చెప్తాను నాకు.
నాకేం డబ్బులు కట్ అవుతాయని తెలియదు కదా. నేను దాంట్లో మామూలుగా యాప్ ఇన్స్టాల్ చేయమన్నారు, చేశాను అంతే. మన అకౌంట్లో డబ్బులు అంత ఇదిగా ఎందుకు కట్ అవుతాయి
అదే ఎందుకు కట్ అయింది?
తెలియలే అసలు. మెసేజ్ కూడా రాలే. అకౌంట్లో మటుకు డబ్బులు అయితే లేవు, డబ్బులు కట్ అయిందని మెసేజ్ వచ్చింది అంతే.
ఎందుకని అడిగే కవదా ఇంకా ఎట్లా, ఎందుకు కట్ అయింది?
ఎవరు కట్ చేసుకున్నారో తెలీదు, ఏ యాప్ వాళ్ళు కట్ చేశారో తెలీదు.
ఎట్లా?
ఏం చేయాలా? అంత డబ్బులు పోయింది. అన్న అరుస్తాడు కదా ఇంటికి వస్తే.
ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు కూడా.
నేను యాడ ఎవరినన్నా ఇచ్చి చెప్పడం ఈ వాడలేదు, నేను బయట ఉన్నాను.
బయట ఉన్నావా? అదే బ్యాంక్కి కన్నా వెళ్ళొద్దాము అనేసి అనుకుంటా ఉండాను.
బ్యాంకులో అన్నా పోయి అడిగితే
అడిగితే వాళ్ళు ఏం చెప్తారు? బ్యాంక్కి పోయినా కూడా వాళ్ళు ఏమంటారంటే ఎవరో ఇలా కట్ అయిపోయింది మేడం అని చెప్తారు. నాకు ఆ డబ్బులు రిటర్న్ రావాలి, ఏం చేయాలి నాకు అర్థం కావట్లా.
అది బ్యాంక్ అన్నా అడుగు, ఏం చెప్పేది? ఏం అడుగుతావు? వాళ్ళే అడగాల, అడిగితే వాళ్ళే సమాధానం చెప్తారు.
సమాధానం చెప్తారు బాను, వాళ్ళు ఎందుకు కట్ అయిపోయిందో చెప్తారు, మనకు డబ్బులు ఇవ్వరు కదా. నేను మీ అన్నకి ఏం చెప్పాలో నాకు అర్థం కాలేదు.
ఏం చెప్తావు? నాకు టెన్షన్ అవుతుంది.
అసలు ఆయన కోపం ఇప్పుడు దాకా చూడలేదు. ఈ విషయం తెలిసిందంటే 1000 2000 అంటే వదిలేస్తారు, 7000
7,000 చూడు, 1500, 7,000 పోగొట్టినావు.
పోగొట్టినానంటే నేను ఏమన్నా కలగన్నానా? నా కర్మ, నా టైమే బాగోలేదులే.
దాన్ని ఎందుకు చేసి ఏమైనా వచ్చి నిన్నే అరుస్తారు. ఎట్లా?
అంటే ఏం చేయాలి? ఏదన్నా సలహా ఉంటే చెప్పొచ్చు కదా.
అది ఏడన్నా ఇచ్చి సంగతి. నేను బయట ఉన్నాను, అన్నకి ఏం చెప్తావు?
ఇంకా గొడవ అయిందంటే ఇంక నేను పిల్లని తీసుకొని మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోవాల్సి వచ్చిద్ది.
నువ్వు అట్లా చేయొద్దు, గమ్మున ఉండు.
ఇంక నేనేం సమాధానం చెప్పాలి? ఇప్పుడు 7000 నన్ను ఎక్కడి నుంచి తీసుకురమ్మంటే నేనేం చెప్పాలి చెప్పు?
ఏం చెప్పేది? ఎవరన్నా అరుస్తామంటే ఇప్పుడు ఎవరు ఇస్తారు?
ఇచ్చేవాళ్ళు ఇస్తారు బాను, అప్పు చేసేది కాదు. నా అకౌంట్లో డబ్బులు కట్ అయిపోయింది, నాకు ఏం చేయాలో నాకు ఏం అర్థం కావట్లేదు.
ఏం చెప్తావు ఇప్పుడు వస్తే?
అదే ఏం చెప్పాలో అర్థం కాలే, నువ్వే చెప్పు ఏమన్నా.
ఏం చెప్తావు వస్తే? దాని గురించి చెప్పొద్దు, గమ్మున ఉండి కానీ బ్యాంకుకి పోయి వచ్చి మళ్ళా కాల్ ఏదైనా చెప్పి, లేదంటే అరుస్తారు. బ్యాంకుకి పోయి వచ్చి అది ఎందుకు ఏమైనా అడిగి తెలుసుకొని మళ్ళీ చెప్పు.
సరే, నీ దగ్గర కమ్మలు ఉన్నాయి కదా, అన్నకు తెలియకుండా ఇవ్వు,
ఆ,
కుదవ పెట్టి 7000 మళ్ళీ నీకు రేపు నెలలో నేను ఏదో ఒకటి చేసి ఇస్తాను.
కమ్మలా?
మా నాన్నకు తెలియకుండా ఇస్తావా?
ఇస్తాలే.
మళ్ళీ అన్నకి ఏం చెప్తావు?
అన్న తెలియకుండా నీకు చివరికి నీకు ఏడ దొరుకుతాయని ఇచ్చినానని చెప్తా.
సరే, నేను రేపు నెలలో ఇంట్రెస్ట్ వేసి ఇడిపించి ఇచ్చేస్తాను.
ఇస్తాను, అది చేసుకో. ఊరికే ఇంటికి చెప్పొద్దు, అరుస్తారు కదా.
అదే ఇంట్లో మళ్ళీ తెలిసిందనుకో ఇంకా గొడవలు అయిపోయి అది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళొద్దు అని టెన్షన్ అయిపోతుంది.
సర్లే చూద్దాం. నాకు మీ అన్న ఏమన్నా వస్తుందా ఇయ్యాల ఇంకా పెట్టేకి ఓకే.
అదే అన్నకి చెప్పద్దు, తెలియకుండా ఇవ్వు, నేను మళ్ళీ ఒక నెలలో అడ్జస్ట్ చేస్తాను. ఎక్కడున్నావు?
నేను బయట ఉన్నాను.
సరే, వచ్చాక వెళ్దామా షాప్కి కుదవ పెట్టేదానికి?
సరేలే, వచ్చి నాకు ఫోన్ చేస్తాను కదా.
ఇప్పుడు నాకు అమ్మలు ఉంది, కుదవ పెడదామంటే మళ్ళీ ఇంట్లో చూస్తాడు కదా.
అడుగుతారు.
ఇంకా అవి చూస్తాడు, ఉంగరం ఉంది కూడా తెలిసిపోతుంది ఇంట్లో. మళ్ళీ అవి చూస్తే ఇంకా అది.
సరేలే, నేను ఒకటి వేసుకొని ఇంట్లోనే పెట్టినాను కదా.
ఆ.
నన్ను అయితే అడుగుతూ
ఎట్లా ఆ మాత్రమన్నా ఇస్తానంటివి, అదే నువ్వు ఇవ్వకపోతే నేనేం చేసేదాన్ని?
అందుకే ఇస్తాను. ఇక్కడ పెట్టేసి గమ్మున అంటే దాచుకుంటుంది డబ్బులు మళ్ళీ బాధపడాలి కదా.
ఆ?
నేనైతే ఫోన్లో వేస్తాను కదా, అది ఇంట్లో పెట్టినాను కదా, నన్ను అయితే టక్కని అడిగేదిలే.
ఆ. సరే, బిన్నే వస్తావా?
వస్తాలే.
సరే, మీ అన్న రాకముందే రా. అట్లా అంగిట్లో కుదవ పెట్టేసి డబ్బులు ఇచ్చే మీ అన్నకి ఇస్తాను, మళ్ళీ నీకు రేపు నెలలో ఇస్తా.
సరేలే.
యాడమే?
నేను బయట వచ్చినాను.
అవునా? నమ్మేస్తివా?
ఏంది నమ్మేస్తే?
ఏంది నమ్మేస్తివా?
ఏంది అట్లా అడుగుతాను నమ్మేస్తే?
నేను యూట్యూబ్ వీడియో కోసం prank చేస్తా ఉండా.
ఏంటివా అది? నన్ను ఏమడుగుతావా?
కాదు, ఎట్లా అంత ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టేగా నీ కమ్మలు ఇస్తాను కుదవ పెట్టుకో అన్నావు. ఎట్లా నీ డైలాగ్ ఏం వస్తుంది ఏం చూద్దామని నేను వీడియో చేస్తా ఉండా.
వారి సరే, నేను నిజమేనేమో అనేసి అనుకుంటే.
అమ్మో, నిజంగా నేను అట్లా యాప్లు డౌన్లోడ్ చేసి నేను నిజంగా డబ్బులు పోగొడితే ఇంట్లో ఉంటానా?
నేను కాదు, నేను నిజంగా టెన్షన్ పడిపోయి నేను చెప్తే అంటారే అని
ఏం లేదు అసలు నువ్వు రియాక్ట్ అవుతావో లేదో. ఇలా నాలాగా చాలామంది, నేనంటే తెలియగలదాన్ని కాబట్టి ఇట్లా ఇన్స్టాగ్రామ్లో అలా చాలామంది యాప్లు డౌన్లోడ్ చేసి డబ్బులు పోగొట్టుకుంటున్నారు.
ఆ,
అందుకు దాని మీద ఒక చిన్న prank చేద్దామని చేశాను.
అవునా? అదే నన్నే ఏమరుస్తావా?
నమ్మేస్తివా?
నమ్మకుండా ఇంకేం చేసేది అంత చెప్తే?
ఆ?
ఆ,
ఇంకేం చేసేది, ఏం చెప్పినా నమ్మరు. ఇట్లా అంటే నేను ఇంకా ఫోన్లో వీడియోలు చేస్తాను కాబట్టి నిజంగా ఏమన్నా చేసిందేమో అని నమ్ముతారని ఇట్లా చేసినాను.
నన్నే ఏమరుస్తావు? నేను నిజమేనేమో అని తెలుసుకోకపోతే.
నిజం అనుకుని నాకన్నా ఎక్కువ టెన్షన్ పడినావా?
నేనే తెలుసు అన్న గురించి అందుకే.
prank ఇది.
సరే సరే.
సరే ఉండు మళ్ళీ చేస్తా.
తింటివా లేదా?
ఆ?
ఆ? తింటివా లేదా? బాగా తింటావులే, నన్ను ఏమడికి.
తినే prank video చేస్తున్నా. నిన్ను నువ్వు నమ్ముతావా లేదా, నువ్వు ఏమంటావు అసలు, నా ఏం మాట్లాడతావనే వీడియో తీసా.
ఆ, సరేమ్మా.
సరేలే ఉండు మళ్ళీ చేస్తా.
సరే సరే.
చూశారు కదా, మొన్న నేనైతే వీడియో కోసమైతే నేనైతే మాట్లాడట్లేదు. తనకైతే నేనైతే చెప్పలేదు prank చేస్తానని. చేసే లెక్కైతే తను కమ్మలు ఇస్తాను కుదవ పెట్టుకొని ఎలా మాట్లాడుతుంది. నేనైతే తనకి ఎటువంటి prank అని నేను చెప్పలేదు. జస్ట్ నేను కాల్ చేశాను, ఎప్పుడు మేము మాట్లాడుకుంటూ ఉంటాము. ఇదైతే నేను అనుకోని చేసింది అయితే కాదు, మీకు తన మాటలోనే తెలిసిపోతుంది. ఇదైతే సీరియస్గా చేసిన ప్రాంకే. మొన్నటిది కూడా బాగా నచ్చింది అందరికీ, ఇది కూడా అలాగే నచ్చిద్ది అనుకుంటున్నాను అందరికీ. ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేసి మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే నెక్స్ట్ ఆ వ్లాగ్స్ అయితే చేస్తాను. నేనైతే ఎక్కువ డైలీ వ్లాగ్స్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు మా నుంచి ఎటువంటి వీడియోస్ కావాలో నా ఛానల్ పరంగా సో ఒక్కసారి కామెంట్ చేసేయండి. మీకు నచ్చిన వీడియోస్ అయితే నేను కంటిన్యూ చేస్తాను. సో వీడియో నచ్చింది అనుకున్నా please do like, share and subscribe. Bye bye.